తాను పార్టీ మారుతున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించారు. ఈ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను పార్టీ మారే ప్రసక్తే లేదని, అంతేకాక కేటీఆర్కి పార్టీ నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తే తాను తప్పకుండా స్వాగతించడమే కాక శిరసావహిస్తానని హరీష్ రావు స్పష్టం చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఆ వివరాలు: పార్టీ మార్పు, బీఆర్ఎస్లో వర్గ విభేదాలపై ఆ పార్టీ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఈ క్రమంలో ఆయన నేడు తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. బీఎస్ఆర్ పార్టీలో ఎలాంటి వర్గ విభేదాలు లేవన్నారు హరీష్ రావు. అంతేకాక కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే తాను తప్పకుండా స్వాగతిస్తాను అని హరీష్ రావు స్పష్టం చేశారు. కేసీఆర్ తీసుకునే ప్రతి నిర్ణయాన్ని తాను గౌరవిస్తానని, ఆయన ఆదేశాలను తప్పకుండా పాటిస్తానని తెలిపారు. రాముడికి హనుమంతుల్లాగా కేసీఆర్కు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలను తానని, కేసీఆర్ మాటే హరీష్ రావు బాటని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో గీత దాటేది లేదన్న హరీష్ రావు తాను పార్టీ మారే ప్రసక్తే లేదని మరోసారి స్పష్టం చేశారు. నేను పార్టీ మారతానంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం చేస్తున్నారు. వారందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అలాగే ఎన్నిసార్లు అడిగినా ఇదే చెప్తాను. కేసీఆర్ గారు మా అధ్యక్షుడు, ఆయన చెప్పింది నేను తూచా తప్పకుండా పాటిస్తాను. కేటీఆర్కి నాయకత్వం అప్పగిస్తే నేను తప్పకుండా స్వాగతిస్తానని హరీష్ రావు స్పష్టం చేశారు. అంతకుముందు హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ సర్కార్ మీద తీవ్ర విమర్శలు చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు ఎత్తేసిందని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ చేతిలో మోసపోయామని గ్రహించిన తెలంగాణ ప్రజలంతా కేసీఆర్ కోసం ఎదురుచూస్తున్నారని తెలిపారు. రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని, వేధిస్తోందని మండిపడ్డారు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈసారి గెలిచేది, అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని హరీష్ రావు ధీమా వ్యక్తం చేశారు.